Hi friends, welcome to my channel. ఈ కథలోకి వెళ్లే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కురు పాండవులు విద్యాభ్యాసాన్ని పూర్తి చేస్తారు. కుమారులు అస్త్రశాస్త్ర నిపుణత్వాన్ని ప్రదర్శించడానికి ఏర్పాట్లు చేయవలసిందిగా భీష్ముని కోరతాడు ద్రోణుడు. హస్తినాపురం ప్రక్కనే ఉన్న విశాలమైన మైదానంలో కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేయిస్తాడు భీష్ముడు. నాలుగు దిక్కులకు స్వాగత ద్వారాలతో అందరూ చూడటానికి వీలుగా వేదిక తయారవుతుంది. రంగురంగుల జెండాలతో రంగురంగ వైభవంగా సిద్ధం చేస్తారు. అశేష ప్రజానికంతో కళకళలాడుతూ ఉంటుంది ప్రదర్శనా స్థలం. కృపాచార్య అశ్వత్థామాలతో ఆచార్య ద్రోణుడు ప్రదర్శనా స్థలానికి వస్తాడు. దాసాదాసీలతో కుంతి గాంధారి కూడా వచ్చి ప్రత్యేక స్థలంలో కూర్చుంటారు. వయోవృద్ధుడైన భీష్ముడు కూడా వచ్చి కూర్చుంటాడు. విదురుడు, సంజయుడు తోడుగా ధృతరాష్ట్రుడు కూడా వస్తాడు. బాహ్లికుని కొడుకు సోమదత్తుడు, భూరిశ్రవుడు వచ్చి ఆసీనులవుతారు. బేరీ నినాదాలతో, జయ జయధ్వానాలతో సందడిగా ఉన్న ప్రదర్శనా స్థలం కృపాచార్యుల వారు సంజ్ఞ చేయగానే నిశ్శబ్దంగా మారిపోతుంది. విద్యా ప్రదర్శనం ప్రారంభమవుతుంది. రకరకాల విన్యాసాలను చకచకా చేసేస్తుంటారు కురుకుమారులు. జనమంతా చప్పట్లు కొడుతూ కేకలు వేస్తున్నారు. ధర్మరాజు రథాయుద్ధాన్ని, కత్తి యుద్ధాన్ని చేసి చూపిస్తాడు. దుర్యోధనుడు గదాయుద్ధాన్ని, మల్ల యుద్ధాన్ని చేసి చూపిస్తాడు. భీముడు కూడా మల్ల యుద్ధాన్ని, గదాయుద్ధాన్ని చేసి ద్వంద్వ యుద్ధానికి దుర్యోధనుడిని పిలుస్తాడు. దుర్యోధనుడు, భీముడు గదలు తీసుకుని ద్వంద్వ యుద్ధం చేస్తుంటే భూమి అదురుతుంది, ఆకాశం ఉరుముతున్నట్లుగా ఉంటుంది. ఎవరికి ఎవరు తక్కువ కాకుండా పోరాడుతున్నారు. మదించిన ఆంబోతుల్లా గుద్దుకుంటూ ఉంటారు. చూసిన ద్రోణుడు అశ్వత్థామాని పంపి ద్వంద్వ యుద్ధాన్ని ఆపివేయిస్తాడు. తరువాత అర్జునుడు రంగప్రవేశం చేస్తాడు. ఎడమ చేతితోనూ కుడి చేతితోనూ బాణాలు వేసి చూపిస్తాడు. కళ్ళు మూసుకుని గురిని కొడతాడు. ఆగ్నేయాస్త్రంతో నిప్పు పుట్టిస్తాడు. వరుణాస్త్రంతో వర్షం కురిపిస్తాడు. వాయువస్త్రంతో గాలిని సృష్టిస్తాడు. చూస్తున్న జనమందరూ కూడా జయధ్వానాలు చేస్తారు. ద్రోణాచార్యుడు లేచి అర్జునుడిని అభినందిస్తూ అర్జునుడు అంతటి గొప్ప వీరుడు ప్రపంచంలో లేడని, అస్త్ర విద్యల్లో అర్జునుడికి సరిసాటి ఎవరూ లేరని చెబుతూ ఉండగా, ఆగండి ద్రోణాచార్య అంటూ కర్ణుడు వేదిక మీదకి వస్తాడు. భీష్మాది కురు పెద్దలతో సహా అందరూ కర్ణుని వంకే చూస్తారు. ఏమి గొప్పతనం ఉందని అర్జునుడిని ప్రపంచ వీరునిగా ప్రకటిస్తున్నారో తెలుసుకోవచ్చా అని ప్రశ్నిస్తాడు కర్ణుడు. ఇప్పటి వరకు చూసిన అస్త్ర ప్రదర్శనలన్నీ సరిపోవా అని అడుగుతాడు ద్రోణుడు.
ఇంత మాత్రానికే మీరు అర్జునుడిని ప్రపంచ వీరునిగా ప్రకటిస్తే అర్జునుడు చూపించిన అస్త్ర విద్యలన్నీ కూడా నేను చేసి చూపిస్తాను అని అంటాడు కర్ణుడు. ఏమిటి ఈ వక్రవాదం అని అడుగుతాడు కృపాచార్యుడు. వక్రవాదం కాదిది, పరాక్రమవాదం, చేసి చూపిస్తాను చూడండి అంటూ కర్ణుడు అర్జునుడు చేసి చూపించిన అస్త్ర నైపుణ్యాన్నంతా అవలీలుగా చేసి చూపిస్తాడు. ఒక్కొక్క అస్త్రాన్ని కర్ణుడు ప్రయోగించి చూపిస్తూ ఉంటే దుర్యోధనుడు దుర్యోధనుడు తమ్ముళ్ళు చప్పట్లు కొడుతూ ఉంటారు. కృపాచార్య, అర్జునుడికి గనక దమ్ముంటే నాతో ద్వంద్వ యుద్ధానికి రమ్మని చెప్పండి, ఎవరు గొప్పవారో ఇక్కడ తేలిపోతుంది అంటాడు కర్ణుడు. ద్వంద్వ యుద్ధానికి అర్జునుడు సిద్ధం కాబోతుండగా కృపాచార్యుడు చేయి పట్టుకుని ఆపుతాడు. కర్ణ, నీ అస్త్ర విద్య ప్రదర్శనకు నీకెవరు అనుమతించారు? ఇది కురుకుమారులకి మాత్రమే పరిమితమైన ప్రదర్శనా స్థలం. అర్జునుడు నీతో ద్వంద్వ యుద్ధానికి సిద్ధమే, కానీ క్షత్రియ కుమారులతో కలపటానికి నీ కులగోత్రాలు ఏమిటో తెలియపరచు. నీవు రాజ్యమున్న రాజువా, క్షత్రియుడివా? అంతస్తు మర్చి అహంకారంతో నీ అజ్ఞాన్ని ప్రదర్శించకు అంటాడు కృపాచార్యుడు. సహజ కవచ కుండలాలతో ఉన్న కర్ణుని చూసి గుర్తుపడుతుంది కుంతి. అన్నదమ్ములు ఒకరినొకరు సవాల్ చేసుకుంటున్నారని తెలియగానే కుంతికి ఒళ్ళంతా చెమటలు పోస్తాయి. గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. కులం పేరు ఎత్తగానే చల్లబడిపోతాడు కర్ణుడు. ఆవేశమంతా ఆవేదనగా మారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. చేతనున్న ధనుసును కింద పెట్టి బయటికి వెళ్ళటానికి నిశ్చయించుకుని నాలుగు అడుగులు వెనక్కి వేస్తాడు కర్ణుడు. అంతలోనే దుర్యోధనుడు పరుగులాంటి నడకతో దూసుకొస్తాడు. వెళ్ళబోతున్న కర్ణుడు చేయి పట్టుకుని అభినందపూర్వకంగా గురువుతో ఇలా అంటాడు. ఈ కథలోనికి ఇంకా ముందు వెళ్లే ముందు ఈ కథ గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.